ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘం ఆధ్వర్యంలో ఏలూరు సమీపంలోని సోమవరపాడు నేషనల్ హైవే పక్కన ఉన్న మోండలీజ్ కంపెనీ ఆఫీస్ గోడౌన్ వద్ద గురువారం మహాధర్నా జరిగింది. ఈ ధర్నాలో కోకో రైతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. విశ్రాంత డీజీపీ ఏబి వెంకటేశ్వరరావు, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ నాయకులు వై కేశవరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర నాయకులు ఈ ధర్నా సందర్భంగా కోకో రైతులకు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా కోకో రైతు సంఘం నాయకుడు బోళ్ల సుబ్బారావు మాట్లాడుతూ కోకో గింజల కొనుగోలు ధర సమస్యలపై పెద్దల సమక్షంలో కంపెనీ మేనేజర్తో చర్చలు జరిగాయని, గింజల కొనుగోలు చేయడానికి అంగీకరించారు, కానీ ధర పెంచడానికి అంగీకరించలేదని తెలిపారు. న్యాయమైన ధరల కోసం పోరాటాన్ని కొనసాగించాలని నిర్ణయించామని తెలియజేశారు. శనివారం నుండి అన్ని కంపెనీల ట్రేడర్లు గోడౌన్స్ ముందు టెంట్లు వేసి రీలే దీక్షలు చేపట్టాలని, గోడౌన్స్కు తాళాలు వేయాలని నిర్ణయించామని సుబ్బారావు వివరించారు. ఈ ధర్నాలో పాల్గొన్న రైతులతో పాటు రాష్ట్రంలోని కోకో రైతులందరూ శనివారం నుండి జరిగే కోకో మద్దతు ధర పోరాటంలో తప్పక పాల్గొనవలసిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు.
గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర ఆదుకోవాలా కోకో రైతులను, కోకో రైతులను, కోకో రైతు.
కోకో అనేది ఒక ప్రత్యేకమైన పంట. ఇది మిగిలిన పంటల్లాగా కాదు. దీన్ని 10 సంవత్సరాల పాటు రిస్క్ తీసుకుని మొక్కలను పెంచితే గానీ పంట ఈల్డింగ్కి రాదు. దీన్ని కొనేటటువంటి కంపెనీలు కూడా చాలా లిమిటెడ్ గా ఉంటాయి. వాళ్లే మొక్కలు సప్లై కాడి నుంచి, దీని టెక్నాలజీ ఇవ్వటం కాడి నుంచి, కొనుగోలు చేసే గ్యారంటీ ఇవ్వటం కాడి నుంచి ఇచ్చారు కాబట్టి రైతులు రిస్క్ తీసుకుని 10 ఏళ్ల పాటు మొక్కలను పెంచుతా ఉన్నారు. క్రిందటి సంవత్సరం వరకు అంతర్జాతీయ రేటుతో సరిసమానంగా, ఆల్మోస్ట్ సరిసమానంగా, కొంచెం అటు ఇటుగా ధరలు పే చేసినటువంటి ఈ కంపెనీలు కారణాలు ఏమో మాకు తెలియదు. సడన్ గా ఈ సంవత్సరం రైతుల్ని ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తించడం కొత్తగా వచ్చింది ఈ వాతావరణం. అవమానకరంగా రైతుల దగ్గర నుంచి పంట కొనకపోవడం, అందులో ఆ లోటు ఉంది, ఈ క్వాలిటీ సమస్య ఉంది అని చెప్పి అంతకుముందు ఎప్పుడూ లేని కొత్త వంకలు పెట్టడం, అంతేకాకుండా అంతర్జాతీయ రేటుతో పోలిస్తే సగానికి సగం రేటు ఇవ్వడానికి ఈ సంవత్సరం కంపెనీ ముందుకు రావడం కోకో రైతుల్ని చాలా కలవరపెట్టింది. దానికోసం అని చెప్పి మేము అందరం సంఘంగా ఏర్పడి కలెక్టర్ గారి దగ్గర నుంచి, హార్టికల్చర్ దగ్గర నుంచి, మినిస్టర్ గారి దాకా అన్ని రిప్రజెంటేషన్లు ఫెయిల్ అయిన తర్వాత ఈ రోజున.
కడుపు మండి ఈ యొక్క కంపెనీ వాళ్ళు దళారుల యొక్క వేధింపులు తట్టుకోలేక ఇక్కడ హైవే పక్కన ఒక టెంట్ వేసుకుని నిరసన తెలియజేస్తున్నారు. నిరసన తెలియజేస్తున్నటువంటి రైతు సోదరులందరూ కూడా మరి మా యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం కోకో కూడా గిట్టుబాటు ధరని ఇప్పించి రైతు నష్టపోకుండా రైతు యొక్క కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని నడవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మంత్రి గారితో కూడా మాట్లాడాం. ఈ రైతులందరూ కూడా ఒప్పుకుని ఉంటే తప్పనిసరిగా ఈ కంపెనీలు కానీ దళారులు కానీ ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాలో కానీ ఈ 2-3 జిల్లాల్లో వాళ్ళ యొక్క గోడౌన్స్ అన్నింటినీ కూడా వీళ్ళు సరైనటువంటి గిట్టుబాటు ధర రైతుకు ఇవ్వని కారణంగా కొన్నటువంటి గింజల్ని వెళ్ళనీయకోకుండా కొత్తగా తక్కువ రేటుకి కొననీయకోకుండా మరి రైతు సంఘం శ్రీనివాస్ గారు నాయకత్వం ఉండిపోయింది మన ప్రాంతంలో. ఇంకా ఉన్న కొందికి ఎక్స్టెండ్ పెరుగుతూ ఉంది. పెరుగుతున్నంత తగ్గట్టుగా డిమాండ్ కూడా వచ్చే విధంగా ఇండస్ట్రీస్ రావాలి. దాన్ని ఏ విధంగా దీన్ని ఎదురు తీసుకెళ్ళగలుగుతామో కూడా మనం అందరం కూడా అధ్యయనం చేసి దీన్ని ఎదురు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం. రైతులందరూ కూడా ఒక ఐక్యతగా ఉన్నారు, పార్టీలకు అతీతంగా. రైతుల ఐక్యతే మా ఐక్యత. రైతులు లేనప్పుడు మేము ఎవరూ లేం కాబట్టి రైతులకు పూర్తిగా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం.
రైతులు ఎంతో వ్యయప్రయాసలకు వచ్చి పండించినటువంటి పంటని సకాలంలో కొనకుండా, సరైన ధర ఇవ్వకుండా రైతుల ఎడల వివక్ష చూపుతూ రైతుల అవహేళనకు గురి చేస్తూ ఉన్నటువంటి కంపెనీ వైఖరికి ఈ రోజున రైతాంగం జవాబు చెప్పారు, నిరసన తెలియజేశారు. వెంకటేశ్వరరావు చెప్పినట్టుగా 24 గంటల్లో ధర తేల్చడం, సరుకు మొత్తం కొనే విషయం తేల్చాలని చెప్పి చెప్పడం జరిగింది.
సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు మోండలీజ్ కంపెనీ ముందు పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ధర్నా చేస్తా ఉన్నారు. ఉదయం నుంచి మండు టెండలో ధర్నా చేస్తున్న కంపెనీ యాజమాన్యం చాలా మొండిగా, చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తా ఉన్నారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఎంతో కష్టపడి కోకో గింజలు ఉత్పత్తి చేస్తూ ఇవాళ రైతులు ఎండనక వాననక కష్టపడతా ఉంటే గింజలు సరిగ్గా కొనుగోలు చేయరు. రైతులు ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తరు. ఇవాళ ఇంటింటికి వచ్చే కొనుగోలు చేసే కంపెనీలు కాస్త ఇవాళ గొడవల దగ్గర తీసుకురామని చెప్పేసి నానా రకాలుగా జల్లులు పట్టడం కానీ గ్రేడింగ్ విధానాన్ని అమలు చేసి ఇవాళ రైతులు అవమానపరుస్తూ ఇవాళ చాలా దారుణంగా కోకో గింజల కొనుగోలు కంపెనీలు కానీ ట్రేడర్లు కానీ వారిస్తా ఉన్నారు. ప్రధానంగా మోండలీజ్ కంపెనీ అయితే ఇవాళ పచ్చళ్ళు పట్టుకోండి లేదా మీరు మీటింగ్లు పెట్టుకున్నారు కదా అని పద్ధతుల్లో ఒక కక్ష సాధింపుగా రైతులు విభజించి ఇవాళ పాలించే పద్ధతుల్లో వాళ్ళ కంపెనీ యాజమాన్యం వారిస్తా ఉంది. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారి సమక్షంలో చెప్పిన రేటును కూడా అమలు చేయకుండా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి అంతర్జాతీయ మార్కెట్ ధర చెల్లించాలి. ఇప్పుడు వరకు ఇక్కడ నుండి అంతర్జాతీయ మార్కెట్ ధర చెల్లించడం కాదు, ఇప్పటి వరకు అడ్డకోలుగా మోసం చేసి కొనుగోలు చేసిన గింజలు కూడా అంతర్జాతీయ మార్కెట్ ధర వర్తింపు చేసి ఆ వ్యత్యాస ధర కూడా రైతులు చెల్లించాలని చెప్పేసి వాళ్ళ కోరుతా ఉన్నాం. రైతులు క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కోకో రైతులను ఆదుకోకపోతే ఈ పోరాటం, ఈ ఆందోళన మరింత ఉధృతం అవుతుందని చెప్పి.
$9,000. Now you are giving us 450 rupees.
Sir, we have three warehouses, sir. Jangareddygudem, Tanuku and Eluru, sir. All our warehouses are full, sir. There is a huge less demand in the factory, sir. Usually we used to send at least one or two trucks every day. There is less demand for the materials, sir. So now we have a stock of 3,500 tons, sir. So I mean, there is no.
You are saying that we cannot depend on Mondelez to buy our beans in future. That's right.
And see, we used to buy more than, I mean, less than 50%.
Side India.
No, sir, we are not a trading company, sir. We are a chocolate manufacturing company, sir.
Fine.
We use only for our products, sir.
Fine. You have a lot of stock in your godown at the international price as on today. May 25th futures is $9,000. Why are you not selling it outside?
Everywhere demand is down, sir. Everywhere demand is down.
Look, if everywhere demand is down, May 25th futures will not be $9,000.
200 పెరిగితే ఇక్కడ 200 తగ్గించి 450 చేశారు. లేదు, వాళ్ళు తెచ్చుకున్న ఆ రేట్లో ఇంపోర్ట్ డ్యూటీని ట్రాన్స్పోర్ట్ దగ్గర 30% ఖర్చు పెట్టాలండి. అంటే 850 కాడ పర్చేజ్ చేసిన.
ఇది జంగారెడ్డి కూడా ఇంకోసారి ఎక్కడ ఉందన్నాడు. మూడు తణుకు దగ్గర
ఉండ్రాజవరం, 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 కానూరు, కానూరు,
కానూరుది మీరు చూసుకోండి. జంగారెడ్డి కూడా వాళ్ళకి అప్పు చెప్పండి. ఇది నాకు అది చెప్పే నేను చూసుకుంటే నువ్వు ఉన్నావు కదా, నువ్వు దీనిలో కింద వెళ్ళాను కింద.
జంగారెడ్డి, జంగారెడ్డి.
రెండోది, అసలు రైతు కనీసం కంపెనీ వైపు వస్తే చేతికి మూడు జల్లెడ విధానం లేదు, కనీసం గ్రేడ్ జల్లెడ విధానం లేదు. ఈ రకరకాల పద్ధతులు ఎన్ని కూడా పాటించి రైతులు నానా రకాలుగా ఇబ్బంది.
Welcome to International Delhi Public School, Tadepalligudem, where excellence begins early. Admissions are now open from nursery to grade 10th, following the prestigious CBSE curriculum. Give your child the edge with our IIT and NEET Foundation programs from grade 6 onwards, designed to spark a love for science and maths from an early age. Step into the future with DigiClasses, where learning is smart, interactive, and fun. We believe in holistic development, blending academics with art and craft, music, both vocal and instrumental, and much more.
Experience world-class education in our fully air-conditioned classrooms and hostel, all within a sprawling 12 acres green campus. Your child is guided by highly qualified local and non-local faculty dedicated to nurturing young minds. And when it comes to health, we serve hygienic, balanced meals, keeping nutrition and taste in perfect harmony. International Delhi Public School, Tadepalligudem, a future-ready campus for future-ready leaders. Enroll today, where learning meets excellence.